ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యశివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తమో సంస్మరణాత్ పుంస సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం మదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్జయో భూతుర్జిన్వాణి తర్మతీర్మనుసు స్మతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం ప్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామ మంగళం ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం మారిం లవిస్త లాభస్తేషం జయస్తేషం కుతస్తేషం పరాభవ. వరసిద్ధి వినాయక వ్రతకల్పం. ఏషామింది వరశ్యామో హృదయస్థో జనార్దన అపాదమపాత్తారం దాతారం సర్వసంద్భావం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. శ్రీ వాణీ హిరణ్యగర్భాయ నమః. ఓం శ్రీ సచీ పురంధరభ్యాయ నమః. శ్రీ పురంధ వశిష్ఠాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషాం విరోధినే బ్రహ్మకర్మ సమారభే. ఓం భూం ఓం భువ ఓం సువ ఓం మహ ఓం జన ఓం తపః ఓం సత్య ఓం తత్ సవిత్వరణ్యోయం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ భూర్భువసువరు సంకల్పం మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే స్వయత్వరః కల్పే వైవస్వత మన్వంతరే మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ప్రదేశ సమస్త దేవతా గోబ్రాహ్మణ హరిహర సద్గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ నామ సంవత్సరే ఐనే ఋతో మాసే పక్షౌ తిథే వాసరే నక్షత్రే యోగే కర్ణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం యాస్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ వల్లుట్ల గోత్ర నామధే యుగంధరి నామధేయస్య ధర్మపత్ని సమేత గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మమ మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుర ఆరోగ్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధార్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం సమస్త దురితోపశాన్యర్థం సమస్త సన్మంగళాభివృద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి నముద్దిశ్య వరసిద్ధి వినాయక స్వామి ప్రీత్యర్థం వర్షే వర్షే ప్రయుక్త భాద్రపద శుద్ధ చతుర్థాం మధ్యాహ్న కాలే కల్పోక్త ప్రకరణే యావత్ శక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. అధౌ నిర్విఘ్నేన పరిసమాప్తర్ష్యం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధన కరిష్యే. సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి. గణాధిపాయ నమః బృహతీపత్రం సమర్పయామి. ఉమాధిపాయ నమః బిల్వపత్రం సమర్పయామి. గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి. హరసూనవే నమః దుత్తూరపత్రం సమర్పయామి. లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. గుహాగ్రజాయ నమః అపాహపార్గం పత్రం సమర్పయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం సమర్పయామి. ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. వికటాయ నమః కరవీరపత్రం సమర్పయామి. భిన్నదంతాయ నమః విష్ణుకాంత పత్రం సమర్పయామి. వటవే నమః దాడిమీ పత్రం సమర్పయామి. సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం సమర్పయామి. ఫాలచంద్రాయ నమః మరువక పత్రం సమర్పయామి. హేరంబాయ నమః సింధువారపత్రం సమర్పయామి. శూర్పకర్ణాయ నమః జాతీపత్రం సమర్పయామి. సురాగ్రజాయ నమః గణకీపత్రం సమర్పయామి. ఇభవక్త్రాయ నమః శమీపత్రం సమర్పయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం సమర్పయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం సమర్పయామి. కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాణి సమర్పయామి. వినాయక వ్రత కథ. పూర్వం ఒకనాడు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులందరూ కలిసి సూత మహామునుని చూసి ఇలా అడిగారు. యజ్ఞయాగాది నిత్యక్రతువుల్లో అలాగే నిత్య కర్మల్లో మాకు కలుగుతూ ఉన్న విఘ్నాలను పోగొట్టుకోవాలంటే ఏ దేవతను పూజించాలి? పుత్ర పౌత్రాదులు కలగాలన్నా, స్త్రీలకు సౌభాగ్యం నిలవాలన్నా, దంపతుల మధ్య కలహాలు పోయి అన్యోన్యత పెరగాలన్నా, బంధు విరోధాలు తొలగి బంధుప్రీతి అధికమవ్వాలన్నా, మొదలుపెట్టిన విద్యాభ్యాసం పూర్తి కావాలన్నా, మనం చేసే వ్యాపారాలు ధనప్రదంగా ఉండాలన్నా, రాజులన్నింటా విజయం సాధించాలన్నా ఏ దేవతను పూజించాలి? అంతేకాక మనం తరచుగా చేసే ఏదైనా ఒక పూజ యజ్ఞమో చేసినప్పుడు అది నిర్విఘ్నంగా పూర్తయి సా సిద్ధించాలని కూడా ఏ దేవుణ్ణి పూజించాలో వివరంగా చెప్పండి అని అడిగారు. అప్పుడు సూత మహామహర్షి మహర్షి ఇలా చెప్తున్నాడు. ఓ మునులారా, పూర్వం కౌరవులు పాండవులు కురుక్షేత్ర యుద్ధానికి సన్నద్ధులవుతూ ఉన్న రోజుల్లో ఒకనాడు వాసుదేవుణ్ణి చూసిన పాండవులు ఇలా అడిగారు. ఓ భగవాన్, ఈ యుద్ధంలో మాకు కలిగే అన్ని విఘ్నాలు తొలగి విజయం సిద్ధించి మా రాజ్యం మాకు రావాలంటే ఏం చేయాలో తెలుపు, ఏ దేవుణ్ణి అర్చించాలో చెప్పు అని అడగగా కృష్ణ పరమాత్మ ఇలా చెప్తున్నాడు. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి నాడు వినాయకుణ్ణి అర్పించ అర్చించాలి. ఆ రోజు కుదరకపోతే ఎప్పుడు భక్తి కలిగితే అప్పుడు ఈ గణపతిని పూజించాలి. ఉదయాన్నే తెల్ల నువ్వులతో స్నానం చేసి మధ్యాహ్నం ఈ పూజ చేయాలి. వినాయకుడి ప్రతిమను బంగారంతో గాని వెండితో గాని మట్టితో గాని చేయించుకొని అర్పించాలి. మన స్థాయికి తగ్గట్టుగానే చేయాలి కానీ పిసినారితనం చూపించకూడదు. శమంతకోపాఖ్యానం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి నాడు వినాయకుడు శివలోకంలో పూజింపబడతాడు. ఆ రోజున చంద్రదర్శనం చేయటం దో దోషభూయిష్టం. ఎవరైతే వినాయక చవితి రోజున చంద్రుని చూస్తారో వాళ్ళు ఘోరమైన నీలాపనిందలను పొందుతారు. ఒకవేళ చంద్రుణ్ణి పొరపాటును చూసిన సందర్భంలో దోషం రాకూడదంటే ఈ రోజున తప్పకుండా శమంతకోపాఖ్యానాన్ని వినాలి అని సనత్ కుమారునికి నందీశ్వరుడు చెప్పాడు. అన్ని వ్రతాల్లోకెల్లా ఉత్తమమైన వ్రత ఉత్తమ వ్రతమైన వరసిద్ధి వినాయక వ్రత మహిమను మీకోసం వివరిస్తాను, వినండి. ప్రతి సంవత్సరము భాద్రపద శుక్ల చవితి నాడు శాస్త్రోక్తంగా గణపతిని ఆరాధించాలి. స్త్రీ పురుషులైనా లేదా శుభాలను కోరుకునే ఏ మనిషి అయినా సరే ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే వినాయకుడు సంతుష్టుడై వారి కష్టాలను తొలగిస్తాడు. ఈ వ్రత మహిమ వల్ల విఘ్నాలన్నీ దూరమై నీలాపనిందలు రాకుండా ఉంటాయి. దీనికంటే ముఖ్యమైన మరొక వ్రతం లేనే లేదు అని నందీశ్వరుడు చెప్పగా సనత్ కుమారుడు ఇలా అంటున్నాడు. ఓ నందీశ్వర, ఈ వ్రతాన్ని పూర్వం ఎవరెవరు ఆచరించారు? ఈ వ్రత మహిమ భూలోకంలో ఎలా ప్రచారంలోకి వచ్చింది? ఈ విషయాలన్నీ నాకు సవివరంగా వినిపించండి అన్నాడు. అప్పుడు నందీశ్వరుడు చెప్తున్నాడు. పూర్వం ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ నారదుడి ద్వారా ఈ వ్రతం గురించి విని ఆచరించాడు. తద్వారా తనకు వచ్చిన నీలాపనిందలను పోగొట్టుకున్నాడు అని చెప్పగా సనత్కుమారుడు ఆశ్చర్యచకితుడై, ఓ నందీశ్వర, సాక్షాత్తు మహావిష్ణువే అయిన కృష్ణుడికి అపనిందలు ఎలా వచ్చాయి? అది కాస్త సవివరంగా చెప్పు అని అడగ్గా అప్పుడు నందీశ్వరుడు, సనత్కుమార, ద్వాపరయుగంలో నారాయణుడు కృష్ణుడుగా, ఆదిశేషుడుగా, బలరాముడుగా అవతరించినప్పుడు యాదవులంతా ద్వారకా నగరంలో నిశ్చింతగా నివసించేవారు. ద్వారకకు రాజుగా ఉగ్రసేనుణ్ణి ఉంచి రాజ్య పరిరక్షణ చేస్తూ వచ్చారు బలరామకృష్ణులు. యాదవుల్లో సత్రాజిత్తు అనే రాజు ఒకడు ఉండేవాడు. అతడు సూర్యోపాసకుడు. అతని భక్తికి మెచ్చిన సూర్యుడు, ఓ సత్రాజిత్తు, నీ భక్తికి మెచ్చాను, నీకేం కావాలో కోరుకో అనగా సత్రాజిత్తు సూర్యదేవుని మెడలో దగదగా మెరిసిపోతున్న శమంతకమణిని ఇమ్మని కోరాడు.
అప్పుడు సూర్యుడు ఆ మణిని సత్రాజిత్తుకిచ్చి ఆ మణి విశిష్టత చెప్పాడు. ఈ శమంతక మణిని పూజించు వారికి అది ప్రతిరోజు ఎనిమిది బారువుల బంగారం ఇస్తుంది. అది పూజించబడే దేశంలో కరువు కాటకాలు, అకాల మరణాలు, గ్రహ బాధలు, సర్పభయాలు, మానసిక శారీరక బాధలు, వంచన, దొంగతనం అంటే అశుభాలు ఏవీ ఉండవు. అన్ని శుభాలే అని తెలిపి సూర్యదేవుడు అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత సత్రాజిత్తు ఆ మణిని కంఠంలో ధరించి సంతోషంగా ద్వారకా నగరంలోనికి ప్రవేశించాడు. ఆ మణి ప్రభావం చేత ప్రజలందరూ ఇతన్ని చూసి సాక్షాత్తు సూర్యదేవుడేమో అనుకున్నారు. కృష్ణుని వద్దకు వెళ్లి యాదవ శ్రేష్ఠుడైన నిన్ను చూడటానికి సూర్యుడో బ్రహ్మదేవుడో వస్తున్నారని చెప్పగా కృష్ణుడు వాళ్ళ అమాయకత్వం చూసి వస్తున్నది దేవతలెవరూ కాదని మణి ప్రభావం చేత వెలుగొందుతున్న సత్రాజిత్ అని చెప్పాడు. సత్రాజిత్తు ఆ మణిని వేద పండితుల చేత తన దేవతా మందిరంలో ప్రతిష్ఠింపజేశాడు. ఆ తర్వాత ఒకనాడు ఆ మణిని యాదవరాజైన ఉగ్రసేనుడికిమ్మని అడిగాడు కృష్ణుడు. దానికి కారణం కూడా సత్రాజిత్తు క్షేమం మరియు ద్వారకా ప్రజల సంక్షేమం. సత్రాజిత్తు ఇవ్వలేదు, నేనివ్వను పొమ్మన్నాడు. కృష్ణుడు ఊరుకున్నాడు. ఆ మణిని సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తు ధరించి అడవిలోకి వేటకు వెళ్ళాడు. అప్పుడు ఒక సింహం ప్రసేనజిత్తు పై దాడి చేసి అతన్ని అతడి గుర్రాన్ని చంపేసి ఆ మణిని తీసుకుపోయింది. ఆ తర్వాత జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి రత్నాన్ని తీసుకుని ఆడుకునే తన కుమారునికి ఆట వస్తువుగా ఇచ్చాడు. రెండు మూడు రోజులైనా కూడా ప్రసేనుడు రాకపోయేసరికి కృష్ణుడు అడిగినప్పుడు మణి ఇవ్వకపోవడంతో కృష్ణుడే ఆ మణి కోసం ప్రసేనుడిని చంపేసి ఉంటాడని ప్రచారం చేయసాగాడు. ఇది విని తాను చేయని పనికి ఇలా నిష్కారణంగా అపనిందలు భరించాల్సి వస్తున్నందుకు స్వామి చింతించి కొంత పరివారంతో కలిసి ప్రసేనజిత్తును వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళాడు. అలా వెతుకుతూ ఉండగా సింహం చేతిలో మరణించిన ప్రసేనజిత్తు అలాగే అతని గుర్రం పడి ఉన్న చోటుకి చేరుకున్నారు. దగ్గరలోనే ఆ సింహం యొక్క కళేబరాన్ని కూడా చూశాడు. అక్కడ నుండి సింహాన్ని చంపిన ఎలుకబంటి అడుగులు గమనించి ఆ అడుగులు వెళ్ళిన వైపే నడుచుకుంటూ వెళ్ళగా జాంబవంతుని గుహ వచ్చింది. ఆ గుహ చాలా చీకటిగా ఉంది. ఆ గుహలోనికి సాధారణంగా వెళ్ళటం చాలా కష్టం. అందువల్ల తన పరివారాన్ని గుహ బయటనే ఉంచి కృష్ణుడు అక్కడే గుహ లోపలికి వెళ్ళాడు. ఆ గుహలో ఒక బాలుడు ఆ మణితో ఆడుకోవటాన్ని గమనించాడు. కృష్ణుడు ఆ బాలుని వద్దకు కృష్ణుడు వెళ్ళగా ఆ బాలుని దగ్గరగా ఉన్న దాది తాను ఎప్పుడూ చూడని దివ్య పురుషుని వంటి కృష్ణుడిని చూడగానే గట్టిగా అరిచింది. ఆ అరుపు విన్న జాంబవంతుడు అక్కడికి వచ్చి కృష్ణుని ప్రభావం తెలియక ఒక సామాన్య మానవుడిగా భావించి కృష్ణుడితో యుద్ధానికి సిద్ధపడ్డాడు. అలా కృష్ణ జాంబవంతులు యుద్ధం ఇరవై ఎనిమిది రోజుల పాటు జరిగింది. మహాబలవంతుడైన జాంబవంతుడి శరీరం నుగ్గు నుగ్గైపోయింది. శక్తి క్షీణించింది. శరీరం అంతా చెమటతో తడిసిపోయింది. అప్పుడు జాంబవంతుడు, స్వామి, నీవు సాక్షాత్తు మహావిష్ణువు అని నాకు ఇప్పుడు తెలిసింది.
త్రేతాయుగంలో నా స్వామి అయిన రామచంద్రుడే నువ్వు అంటూ అనేక స్తోత్రాలు చేశాడు. అప్పుడు కృష్ణుడు జాంబవంతుడి శరీరాన్ని ప్రేమతో నిమరగా ఆయనకు స్వస్థత చేకూరింది. అప్పుడు కృష్ణుడు జరిగిన కథ చెప్పాడు. అప్పుడు జాంబవంతుడు శమంతకమణినే కాక తన కూతురైన జాంబవంతిని కూడా కృష్ణుడికే ఇచ్చి పెళ్లి చేశాడు. కృష్ణుడితో వచ్చిన పరివారం పన్నెండు రోజుల వరకు గుహ బయట వేచియుండి తమ ప్రభువు రాకపోవటం దుఃఖితులై ద్వారకకు వెళ్లి జరిగింది చెప్పగా దేవకి వసుదేవులు కృష్ణుని భార్యలు అందరూ చాలా దుఃఖించారు. అందరూ కలిసి కృష్ణుని క్షేమం కోసం దుర్గాదేవిని ఉపాసించారు. దుర్గాదేవి ప్రసన్నురాలైంది. అదే సమయంలో కృష్ణుడు శమంతకమణిని జాంబవంతిని తోడుకొని అక్కడ ప్రత్యక్షమయ్యాడు. కృష్ణుడిని అలా చూసిన ప్రజలంతా చాలా సంతోషించారు. అప్పుడు కృష్ణుడు జరిగిందంతా చెప్పి ఆ మణిని సత్రాజిత్కే ఇచ్చివేశాడు. సత్రాజిత్తు తాను నిష్కారణంగా కృష్ణుడిని నిందించినందుకే బాధపడి దానికి ప్రాయశ్చిత్తంగా తన కూతురైన సత్యభామను కృష్ణుడికే కట్టబెట్టి తనకు కానుకగా ఆ శమంతకమణిని కూడా ఇచ్చాడు. అప్పుడు కృష్ణుడు మణి తనకు వద్దని, ఆ మణి ప్రసాదించే బంగారాన్ని మాత్రం తమ రాజుకిమ్మని తెలిపాడు. ఆ తర్వాత ఒకసారి నారదుడు కృష్ణుడితో భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూడటం వల్లే ఇన్ని అపనిందలు సంభవించాయని తెలిపాడు. అప్పుడు కృష్ణుడు అసలు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని ఎందుకు చూడకూడదు అని ప్రశ్నించాడు. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు చేతిలో నీరు వేసుకొని ఆచమనం చేసుకోవాలి. అనంతరం శ్లోకాలు చదువుకోవాలి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీలక్ష్మీ నారాయణాభ్యో నమః, ఓం ఉమామహేశ్వరాభ్యో నమః, ఓం వాణీ హిరణ్యగర్భాభ్యో నమః, ఓం శని పురంధరాభ్యో నమః, ఓం అరుంధతి వశిష్ఠాభ్యో నమః, ఓం శ్రీ సీతారామాభ్యో నమః. నమస్సర్వేభ్యో మహాజనేభ్యో అయం ముహూర్తస్తు ముహూర్తస్తు ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతాశామ విరోధైనామ బ్రహ్మకర్మ సమారభే మంత్రాన్ని చదువుతూ అక్షింతలు తలపై ఉంచి వెనక వేసుకోవాలి. ప్రాణాయామాన ఓం భూం భువః ఓం భూ స్వహ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్య ఓం సత్తత్పవితరుణ్యరణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపోజ్యో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భవస్వరం.
గణేశాయ నమః పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః గుల్ఫౌ పూజయామి. శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. అఖువాహనాయ ఊరు పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. గజవక్రతాయ నమః వక్రతం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతనే నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురధ్యక్షాయ నమః. ఓం సురారాఘ్నియా నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బల్వాన్వితాయ నమః. ఓం బలోద్దాతాయ నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం భావాత్మజాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకార ప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపితఫలప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం మహాధరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళసుస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం జ్యాయాసే నమః. ఓం యక్షికిన్నరే సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీర నినదాయ నమః. ఓం వటవే నమః. ఓం జ్యోతిష్యే నమః. ఓం అక్రాంత పదచిత్ ప్రభవే నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తరూపాయ నమః. ఓం పురాణ పురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరిత క్షిపణిహరణాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అపాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సైక్యే నమః. ఓం సారాయ నమః. ఓం సరసాంబుదాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం విశ విశదాంగాయ నమః. ఓం మణికింకణి మేఖలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తయే నమః. ఓం సహిష్టవే నమః. ఓం బ్రహ్మ విద్యాది దానభువే నమః. ఓం విష్ణువే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం సతతోత్యాయ నమః. ఓం విశ్వగ్సేనాయ నమః. ఓం విశ్వరక్షా విధానకృతే నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరజైనే నమః. ఓం సమస్త జగదాధరాయ నమః. ఓం సర్వేశ్వర ప్రదాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అగజాననం పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాస్మహే. దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహణ వరదో భవ ధూపమాగ్రయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహినినాథ్ జ్యోతిదం మయా గృహాణ మంగళదీపం ఈశపుత్ర నమోస్తుతే దీపం దర్శయామి. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుణ్ణి చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రమపడిన సప్త ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడటం వల్లనే ఋషులు భార్యలు నీలాపనిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్లారు. మరణించిన విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వల్లే ఆపద కలిగింది, కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని ఆ శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది. తొండమునేక దంతమున తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగా మ్రోయు గజ్జలిన్ చల్లని చూపులు మందహాసములు కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయ్యుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మొక్కెదన్. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడు పార్వతీపుత్రుడు పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. భాద్రపద మాసంలో నవరాత్రి ఉత్సవంలో నిన్ను మేము నిలిపాము, పూజలు అందుకోవయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీబంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదకి దండు పంపు కమ్మని నెయ్యి కడుముద్ద పప్పుయు బొజ్జ విరుగుదనుచు పొరలుగొనుచు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.